చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాం కదా, అమ్మ వంటలు అదిరేసినట్టున్నది. అన్నము ఓకే. పప్ప మమ్మీ.
చెప్పరా కొడకా.
పప్పు ఏంటి మమ్మీ?
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకో.
Flashback.
రేయ్, కర్రీ ఏం చేయమంటావు?
నీ ఇష్టం, ఏమైనా చెయ్యి. అదేదో ఫ్లోలో అయినా మమ్మీ, కొడుకు ఇన్ని రోజుల తర్వాత వచ్చాడు, చికెన్ మటన్ చేయొచ్చు కదా.
నువ్వు ఫ్లోలో అన్నావు, నేను సీరియస్గా తీసుకున్నా.
A few moments later.
పప్పంతా ఏదిరా?
మొత్తం తినేసా.
అలా ఎలా తిన్నావురా?
Flashback.
నువ్వు చేసిన పప్పుకి ఇది నేను ఇచ్చే పనిష్మెంట్. ఇప్పుడు నువ్వు మళ్ళా వెళ్ళి పప్పు చేసుకో, ఓకే? లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప. ఆ.